రెండు వేల పదకొండులో అమెరికాలోని గ్యారీ అనే ప్రాంతంలో మీరు చూడబోయే ఈ భయంకరమైన దెయ్యాల ఘటన జరిగింది. ఇక్కడ చాలా ఇళ్లు వదిలేశారు, ఎందుకంటే ఆ ప్రాంతంలో దెయ్యాలున్నాయని చాలా మంది అభిప్రాయం. ఇక్కడే కరోలినా వీధిలోని ఓ ఇల్లు విసిరేసినట్లుగా ఉంటుంది. నాలుగు గదుల ఇల్లు. ఇంటి యజమాని దెయ్యాలకు భయపడి ఎవరికీ చెప్పకుండా అద్దెకి ఇచ్చేవాడు. కానీ ఎవరూ కూడా వారం రోజులు కూడా ఉండలేకపోయేవారు. అయితే భర్త వదిలేయడంతో ముగ్గురు పిల్లలతో కలిసి రోసా క్యాంబెల్ అనే యువతి రెండు వేల పదకొండులో ఆ ఇంట్లో అద్దెకు దిగింది. అద్దె చాలా తక్కువ, దగ్గరలో ప్రభుత్వ స్కూల్ కూడా ఉంది. తన పనికి వెళ్లేందుకు కూడా దగ్గరగా ఉంటుందని ఆ దయ్యాల కొంపలోకి దిగింది. ముగ్గురు పిల్లలు ఆ ఇంటిని చూసి ఎంతో ఇష్టపడ్డారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఓ స్పెషల్ గది, అద్దె తక్కువ, నిర్మానుష్యంగా ప్రశాంతంగా ఉందనుకున్నారు. ఇంటి ముందు లాన్తో సహా చాలా రిచ్ లుక్ లో ఉంది ఆ ఇల్లు. అంత డెడ్ చీప్ గా ఇల్లు దొరకడంతో పిల్లలు పెద్దయ్యే వరకు అందులోనే ఉండాలనుకుంది రోసా. ఆమెకు మొదటి రోజు చాలా ప్రశాంతంగా నిద్రపట్టింది. కానీ రెండు మూడు రోజుల తర్వాత అర్ధరాత్రి దాటగానే ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయని తల్లికి చెప్పారు పిల్లలు. ఇంటికి చివర్లో ఉంది కదా, బేస్మెంట్ లో ఎలుకల్లాంటివి ఉండొచ్చు అని సర్ది చెప్పింది. కానీ ఓ రోజున హఠాత్తుగా తేనెటీగలు ఇంటిని చుట్టుముట్టేశాయి. అసలు ఆ ప్రాంతంలో తేనెటీగలు ఉండే ఛాన్సే లేదు. పైగా మంచు కురుస్తోంది. అసలు ఈ మంచు కురిసే సమయంలో తేనెటీగలు ఎలా వచ్చాయో కూడా అర్థం కాలేదు. బహుశా ఇంటి బేస్మెంట్ లో ఉండొచ్చేమో అనుకున్నారు. కానీ తల్లికి ఏదో అనుమానం. బేస్మెంట్ లోకి వెళ్ళొద్దని ఇంటి యజమాని చాలా స్ట్రిక్ట్ గా చెప్పాడు. దానికి తాళం వేసి ఉంది. ఓ రోజున అందరూ పడుకున్నారు. హఠాత్తుగా బేస్మెంట్ లో నుంచి మనుషులు ఉన్నట్లు శబ్దాలు రావడం మొదలయ్యాయి. మనుషులు నడుస్తున్నట్టు, ఏవో పిచ్చి కోతలు చేస్తున్నట్లు శబ్దం. అందరూ భయపడిపోయారు. అసలేం జరుగుతుందో అర్థం కాలేదు. తన పిల్లలందరినీ తన దగ్గరే ఆ రాత్రి పడుకోబెట్టుకుంది రోసా. తన ముగ్గురు పిల్లల్లో కూతురు పెద్దది, పేరు ట్రేవన్, వయసు పదమూడేళ్లు. ఆ తర్వాత ఇద్దరు కొడుకులు, ఒకరి వయసు పదకొండు, మరొకరిది తొమ్మిదేళ్లు. ప్రతిరోజు ఇంట్లో ఏవో శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. హఠాత్తుగా పవర్ కట్ అవుతోంది. కిటికీలు వేసి ఉన్నా తెరుచుకొని కొట్టుకుంటున్నాయి. అయినా పిల్లలకు ధైర్యం చెబుతోంది రోసా. ఎందుకంటే పిల్లలు భయపడితే వేరే ఇంటికి మారాల్సి వస్తుంది. అద్దె చెల్లించలేము. దాదాపు ఫ్రీగా ఉన్నంత అద్దెతో ప్రస్తుతం కాలం గడుస్తోంది. నామమాత్రపు రెంటుతో ఈ ఇల్లు కలలో కూడా దొరకదు. అందుకే రోసా తన పిల్లలు భయపడకుండా ఏదో ఒక కారణం చెప్పేది. ఓ రోజున ముగ్గురిని తన దగ్గరే పడుకోబెట్టుకుంది రోసా. హఠాత్తుగా కిచెన్ లో ఏదో చప్పుడు వినిపించింది. మెలకువ రాగానే లైట్ వేసింది రోసా. బెడ్ మీద తన చిన్న కొడుకు లేడు. దీంతో వాటర్ కోసం కిచెన్ లోకి వెళ్ళాడనుకుంది. భయంతో కిచెన్ లోకి వెళ్ళింది రోసా. కానీ కిచెన్ లో కనిపించలేదు. ఏదో చప్పుడైనట్లు అనిపిస్తే పైకి చూసింది. తన కొడుకు పైన సీలింగుకు వేలాడుతున్నాడు. ఒక్కసారిగా కేకలు పెట్టింది. ఆ బాబు సడన్ గా కింద పడబోతే చేత్తో పట్టుకుంది. ఆ వెంటనే తన గదిలోకి తీసుకెళ్లి దేవుడి ముందు ప్రార్థన చేసింది. కానీ నాడు జరిగిన ఘటన ఆమెలో భయాన్ని పుట్టించింది. తన కొడుకు రాత్రి ఏం జరిగిందని ప్రశ్నించినా ఆమె దగ్గర సమాధానం లేదు. ఇక ఆ మరుసటి రోజు నుంచి తన పిల్లలను రాత్రి సమయంలో జాగ్రత్తగా చూసుకోవాలని అసలు పడుకునేదే కాదు. అయితే హఠాత్తుగా పిల్లలు నిద్రలేచి తమలో తాము జుట్టు పీక్కునేవారు.
ఒకరినొకరు కొట్టుకునేవారు. తల్లి అడ్డుకోబోతే ఆమెను ఇద్దరూ పట్టుకుని విసిరేస్తే కిటికీ మొత్తం పగిలిపోయింది. చిన్న కొడుకు కత్తితో దాడి చేయపోతే బయటకు పరుగులు పెట్టింది. దగ్గరలోని చర్చి దగ్గరకు వెళ్లిన రోసా తమ పిల్లలను కాపాడమని ప్రార్థనలు చేసింది. ఆ చర్చి ప్రాంగణంలోని పాస్టర్ ఇంటి తలుపు కొట్టి నిద్ర లేపింది. తన పిల్లలకు దెయ్యం పట్టింది, వారిలో వారు పొడుచుకుని చంపుకుంటారేమోనని భయంగా ఉంది, నా చిన్న కొడుకు చేతిలో కత్తి ఉంది, పాస్టర్ కాపాడమని వేడుకొంది. దేవుడి ముందు ప్రార్థన చేసిన పాస్టర్ తన బైబిల్ ను బంగారంతో చేసిన సిలువ గుర్తు క్రాస్ ను పట్టుకుని వచ్చారు. కాస్త దూరమైన తన కారులో వెళదామని పాస్టర్ రోసాని కారెక్కమన్నాడు. కారు స్టార్ట్ చేస్తే స్టార్ట్ కాలేదు. జోరున వర్షం మొదలైంది. దీంతో పాస్టర్ కాసేపు ఆగాడు. ఎందుకంటే రోసాకి కూడా దెయ్యం పట్టిందేమో అని. ఆ పిల్లల తల్లి రోసాను సైతం దెయ్యం ఆవహించిందని గ్రహించిన పాస్టర్ మెల్లిగా కారు దిగాడు. ఆమెను చర్చి డోర్ దగ్గరకు తీసుకెళ్లి ఒకేసారి తలుపు తీసి లోపలికి నెట్టి తలుపు వేసేశాడు. దెయ్యం ఆవహించిన రోసా తలుపు తీయమని వేడుకుంటోంది. పాస్టర్ ప్రార్థనలు చేసి చివరకు ఆమెలోని దెయ్యాన్ని బయటకు పంపించాడు. రోసా ప్రశాంతంగా మారిన కాసేపటికే ఆమె చేతిలో బైబిల్ పెట్టి వారింటికి తీసుకెళ్లాడు. అక్కడ పరిస్థితి నిర్మానుష్యంగా ఉంది. ఇంట్లోకి వెళ్లే సమయానికి పిల్లలు బెడ్రూమ్ లో పడుకొని ఉన్నారు. తాను వెళ్లేటప్పుడు చిందరవందరగా ఉన్న ఇల్లు ప్రశాంతంగా ఉండడంతో రోసా ఆశ్చర్యపోయింది. కాసేపు పాస్టర్ ఇల్లంతా తిరిగి తాను మంత్రించిన నీటిని ఇల్లు మొత్తం చల్లాడు. అప్పుడే ఇంటి బేస్మెంట్ లో భయంకరమైన అరుపులు వినిపించాయి. ఆ బేస్మెంట్ ఉన్న తలుపులకు పూజలు చేసిన ఆ పాస్టర్ సీల్ వేశాడు. అంతేకాదు ప్రతి రంధ్రాన్ని పూడ్చేసి దెయ్యాలను బయటకు రాకుండా చేశాడు. అప్పుడే భయంకరమైన విషయం చెప్పాడు పాస్టర్. ఇది ఓ దెయ్యాల కొంప. ఇందులో కనీసం రెండు వందల దెయ్యాలున్నాయి. ఇందులో ఉండడం ఏమాత్రం మంచిది కాదు. నీకు నీ పిల్లలకు ఇది ప్రమాదకరమైన ప్రాంతం అని చెప్పాడు. ఇందులో ఇలా దెయ్యాలున్నాయనే ఈ ఇంటి యజమాని ఇంటినే కాదు, చుట్టూ ఉన్న వంద ఎకరాల ఎస్టేట్ ను కూడా వదిలేసి న్యూయార్క్ పారిపోయాడు. నీకు మంచిది కాదు అని చెప్పాడు పాస్టర్. ఇప్పటికైతే నీకేమీ కాలేదు కాదు, కానీ తొందరగా వెళ్లిపోవాలి అని చెప్పి ఆశీర్వదించి తన దారిన తాను వెళ్లిపోయాడు ఆ పాస్టర్. కానీ ఎంత జరిగినా ఆ ఇంటిని వదిలేందుకు ఆమె ఇష్టపడలేదు. పిల్లలకు మరునాడు ధైర్యం చెప్పి స్కూలుకు పంపింది. కానీ ఆమె పనికి వెళ్లి వచ్చిన తర్వాత పిల్లలు తమలో తాము కొట్టుకుంటూ ఉన్నారు. ఇల్లంతా బేపచ్చం చేస్తున్నారు. తల్లిని కూడా విపరీతంగా కొట్టారు. దెయ్యం పట్టినట్టు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు. ఆమెను విచిత్రంగా చూడటం మొదలు పెట్టారు. ఆ ఇంట్లో ఒక్కొక్క బల్బు పేలిపోవడం మొదలైంది. దీంతో ఆ పిల్లలను బలవంతంగా బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నించింది రోసా. పాస్టర్ అంతా శుద్ధి చేశాక ఎందుకు ఇలా జరిగిందని ఆమె బేస్మెంట్ వైపు వెళ్ళింది. బేస్మెంట్ తాళం తీసి ఉంది. తలుపులు బార్లా ఉన్నాయి. ఇంటి నుంచి వింత శబ్దాలు వస్తున్నాయి. దీంతో ఆమె తన పిల్లలను మరోసారి కంట్రోల్ చేయలేక పాస్టర్ కి ఫోన్ చేసింది. ఇంతలో పెద్ద కూతురు తన తమ్ముడిని పొట్టలో కత్తితో పొడిచింది. కేకలు వేస్తూ రోసా తన బిడ్డను బ్రతికించుకునేందుకు ప్రయత్నించింది. కానీ తల్లి మీద కూర్చున్న పెద్ద కూతురు ఆమెను కూడా చంపబోయింది. ఇంతలో పాస్టర్ వచ్చి ఆమెను కాపాడాడు. బాబును ఆసుపత్రికి తరలించి ప్రాణాలు కాపాడారు. పోలీసులు కూడా ఈలోపే వచ్చేశారు. అక్కడికి రావడంతో వారికి ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. ఆ ఇంట్లో ఆత్మలున్నాయి, అవి ఆ ఇంటి నుంచి వెళ్లడం లేదు. ఆ దెయ్యాలకు ఆ ఇంటికి ఏదో సంబంధం ఉంది. అసలు ఈ ప్రాంతమంతా జనంతో కళకళలాడాలంటే దెయ్యాల కొంపను కూల్చివేయాలని చెప్పారు. పోలీసులు మాత్రం వారి మాటలను నమ్మలేదు. కానీ ఇంటి యజమానిని పిలిపించారు. అతను కూడా నిజం చెప్పాడు. ఆత్మలు ఉన్న మాట నిజం, అందుకే తాను వదిలేశానని చెప్పాడు ఓనర్. చివరకు ఆదేశాల మేరకు ఇంటి యజమాని ఆ ఇంటిని కూల్చేశాడు. కానీ హఠాత్తుగా పాస్టర్ ఆరోగ్యం క్షీణించడం మొదలుపెట్టింది. దీంతో ఆయన మరో పాస్టర్కు చెప్పి, తనను ఏదో ఆవహించింది, నాకు మరణం తప్పదు, నాకు తెలుస్తోంది, కాబట్టి తనకు సీలు వేసిన పెట్టె పైన మంత్రించిన సిలువ గుర్తును ఉంచండి, తన ఆత్మ బయటకు వచ్చి దెయ్యంలా మారకుండా చూడాలని చెప్పాడు. నిజంగానే ఆ పాస్టర్ వారం రోజుల్లోనే హఠాత్తుగా చనిపోయాడు. ఆయన జబ్బుకు కూడా కారణం తెలియదు. ఆ పాస్టర్ చెప్పినట్టుగానే ఆయన ఆత్మ బయటకు రాకుండా అంత్యక్రియలు పూర్తి చేశారు. అలా ఆ దెయ్యాలు కూడా అక్కడ నుంచి మాయమైపోయాయి. ఆ పాస్టర్ కూడా చనిపోయాడు. కానీ ఇప్పుడు ఆ దెయ్యాల కొంప స్థానంలో పెద్ద అపార్ట్మెంట్ వెలిసింది. ఈ స్టోరీని రోసా ఓ పత్రికతో పంచుకోవడంతో ఈ కథ బయటకు వచ్చింది. అందులో వాస్తవం ఎంత ఉందో తెలియదు, కానీ ఆ పాస్టర్ అనూహ్య మరణం మాత్రం పచ్చి నిజం. మరి ఈ థ్రిల్లింగ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.